అందరికీ ఎంతో టేస్టీ అయిన రాగి దోశ ఎలా చేస్తారో చూపెట్టానా. చాలా ఈజీ అండి. చాలా మందికి దోశ పర్ఫెక్ట్గా రాదు. నేను చెప్పిన కొలతతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చాలా ఈజీ అండి, ఏం లేదు. ముందుగా నేను ఒక రైస్ కుక్కర్ కప్పుతోని మినపప్పు తీసుకుంటున్నా. మీరు కావాలంటే మినప గుండ్లు కూడా తీసుకోవచ్చు. ఒక కప్ ఏమో రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. దాన్ని మొత్తం మంచిగా బాగా వాష్ చేసుకుందాం మనము. మొత్తం అంతా పప్పుని రైస్ని అంతా నీట్గా వాష్ చేసుకుందాము. ఏం డస్ట్ లేకుండా మొత్తం క్లీన్ చేసేసి వాటర్ని మొత్తం పారపోసేసి నేను ఇంకా కొన్ని వాటర్ పోసుకొని ఒక సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకుంటున్నాను. దీంట్లోనే మనం రాగులు కూడా నానబెట్టుకోవాలి. నా దగ్గర రాగుల పిండి ఉంది, అందుకే నేను నానబెడతలేను. మీరు కావాలనుకుంటే రాగులు ఉంటాయి కదా, రాగులని సేమ్ దీంట్లోనే కలిపేసి నానబెట్టుకోవాలి. నేను మొత్తం ఒక సిక్స్ అవర్స్ వరకు నానబెడుతున్నా. సిక్స్ అవర్స్ తర్వాత మనం చూద్దాం. సిక్స్ అవర్స్ వరకు నీళ్ళ నానబెట్టేస్తున్నాను. క్యాప్ పెట్టేసుకున్నా. సిక్స్ అవర్స్ తర్వాత నేను క్యాప్ తీసాను. చూడండి బాగా నాన్నే కదా. దీన్ని మనం మంచిగా గ్రైండ్ చేసుకుందాము. దీన్ని మనం మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాం. దీంట్లో నేను కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసే ముందు కొన్ని మెంతులు వేసుకొని లైట్ కొన్ని వాటర్ పోసుకొని క్యాప్ పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇక నేను క్యాప్ పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇక గ్రైండ్ అయిపోయింది. క్యాప్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత మంచిగా గ్రైండ్ అయిందో. చూడండి ఎంత సాఫ్ట్గా నేను గ్రైండ్ చేసుకున్నాను. ఎంత మంచిగా గ్రైండ్ చేసుకుంటే అంత క్రిస్పీగా దోశ వస్తుంది. ఏమైనా దీన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. గ్రైండ్ చేసిన పిండిని మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. నేను దీంట్లోనే ఒక కప్పు రాగిల పిండి వేసుకుంటున్నాను. సేమ్ కప్పు సేమ్ కొలత. మనం ఒక కప్పు మినప గుండ్లు తీసుకున్నాం, ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాం, ఇంకొక కప్పు ఏమో రాగిల పిండి తీసుకున్నాం. రాగిల పిండి లేకుంటే మీరు రాగులు కూడా తీసుకొని సేమ్ నానబెట్టుకోవచ్చు. దాంట్లో కొన్ని వాటర్ పోసుకుని మంచిగా మిక్స్ చేసేస్తున్నా. చూడండి చూపెట్టినట్టు అసలు ఎలాంటి ఉండలు లేకుండా మొత్తం కల్పిస్తున్నాను. మన ఛానల్లో రాగి ఇడ్లీలు కూడా ఉన్నాయి, కావాలంటే మీరు వెళ్ళి చూడండి. నాకు రాగి పొంగడాలు కూడా చేయడం వచ్చు. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా పెడతాను. ఇక మనం మొత్తం ఎలాంటి ఉండలు లేకుండా మిక్స్ చేసేసినాం కదా. నైట్ మొత్తం ఇలానే పర్మనెంట్ చేద్దాము. నైట్ అంతా ఇలానే ఉంచుదాం. నేను దానికి క్యాప్ పెట్టేసి నైట్ మొత్తం ఉంచుతున్నా. మార్నింగ్ అయినాక చూడండి ఎంత బాగా పిండి పులిసిందో. చూడండి ఎంత బాగా పొంగింది. నేను ఒక స్పూన్తో చూపెడతాను. చూడండి ఎంత బాగా పొంగిందో. మనం కరెక్ట్ కొలతలు తీసుకున్నాం కాబట్టి పిండి ఇంత మంచిగా పులిసింది. కొందరికి పిండి ఇంత బాగా పులది. నేను చెప్పిన కొలతల్లో మీరు పాటిస్తే పర్ఫెక్ట్గా దోశ వస్తుంది. ఇక మనం దోశ ఎలా పోసుకోవాలో చూద్దామా. పిండిని మొత్తం బాగా కలిపేసి మీకు కొన్ని వాటర్ పడితే అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని పిండినంతా కలిపేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక కొన్ని వాటర్ చల్లి దాంట్లో మనం ఇక మన దోశ పిండి ఉంది కదా, అదే అండి మన రాగి పిండిని తీసుకొని దానిపైన పోసేద్దాం. చూడండి నేను తీసుకొని పోస్తున్నాను. దోశ అనేది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా మా ప్యాన్ బాగాలేదు దోశ ప్యాన్ అయినా కానీ ఎంత ఈజీగా వెళ్ళిందో చూడండి. దోశ పర్ఫెక్ట్గా వస్తుంది.
ఆ ప్యాన్ కొంచెం అంతేం బాగాలేకున్నా చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. కొందరు ప్యాన్స్ సరిగా వెళ్ళే కదా దోశ, అయితే రాగి దోశ పర్ఫెక్ట్గా రాదనుకుంటారు. కానీ మా ప్యాన్ సరిగా లేదు, కానీ అయినా రాగి దోశ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అండ్ క్రిస్పీగా కూడా వచ్చింది. కొంచెం దోశ కాలినాక దానిపైన కొంచెం గీ వేస్తున్నాను, ఒక వన్ స్పూన్ అంత గీ వేసి దోశ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలానే ఉంచుదాం. బ్రౌన్ కలర్ వచ్చాక మన దోశను తీసేద్దాం. చూడండి మన దోశ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, నేను ఇక దోశను తీసేస్తున్నా. చూడండి దోశ సేమ్ పేపర్ లాగానే కనిపిస్తుంది, కింద ఉంది కూడా కనిపిస్తుంది, అంత సన్నగా నేను వేసాను. చూడండి మన దోశని నేను మీకు ఇట్లా చించి కూడా చూపెడతాను, సౌండ్ ఎంత బాగా వచ్చిందో నేను రికాల్ చేశాను, ఆ సౌండ్ కూడా చూపెడతాను. నేను ఇంకొక దోశ వేసుకుంటున్నాను. రాగి దోశ చాలా మంచిది అండి, హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. డైలీ తింటే చాలా లైట్గా ఉంటుంది, తిన్న ఫీలింగే ఉండదు, చాలా లైట్గా ఉంటుంది, తొందరగా డైజెస్ట్ కూడా అవుతుంది. చాలా మంచి ఫుడ్ ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ రాగి దోశ చేసుకుని తింటారు, అంత బాగుంటుందండి రాగి దోశ. ఇక మన దోశ ఆఫ్ సైడ్ కాలింది కదా, నేను తీసేస్తున్నా, తీసి చూపెడుతున్నా. చూడండి ఎంత మంచిగా వచ్చిందో దోశ, చూడండి ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో దోశ. ఇంకొక సైడ్ నేను అలానే కాల్చుకుంటున్నాను. ఇక మన దోశ రెడీ అయిపోయింది. నేను చెప్పిన టిప్స్తోనే మీరు దోశ చేయండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక మన దోశని చట్నీతో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. దీనికి పల్లీ చట్నీ చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీకు పల్లీ చట్నీ కావాలంటే వీడియో కూడా ఉంది నా ఛానల్లో, వెళ్ళి చూడండి. దీన్ని కానీ చట్నీలో పెట్టుకొని తింటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. చాలా ఈజీ కూడా. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, నేను మీకు సౌండ్ చూపెడతా, చూసారా ఎంత బాగా క్రిస్పీగా ఉందో. అసలు రాగి దోశ ఇంత క్రిస్పీగా వస్తుందా? కానీ నేను చెప్పినట్టు మీరు ఫాలో అయితే ఈజీగా ఇంత మంచి క్రిస్పీ దోశ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Bye friends.